రోజులైంది మీతో కలవక కదా! చాలా రోజుల నుంచి లైవ్‌లో కూడా మేము రాలేకపోతున్నాము. కొన్ని అనుకోని పనుల వల్ల, అనుకోకుండా కొన్ని పనుల్లో నిమగ్నం అయిపోవడము. తర్వాత ఎందుకో మీతో మాకు చాలా గ్యాప్ వస్తుంది. అది ఎందుకు ఏమిటని నాకు కూడా అర్థం కావట్లేదు. కానీ ఆ గ్యాప్‌ని తగ్గించడానికైతే చాలా వరకు ప్రయత్నం అయితే చేయడానికైతే నేను రెడీగా ఉన్నా. చేస్తా. ఇంకా ఇప్పటి నుంచి చాలా వరకు మనతో గ్యాప్ తగ్గించడానికి ప్రయత్నం చేయబోతున్నాను. మరి అలాంటి గ్యాప్ తగ్గించడానికి ప్రయత్నం చేయాలని మీరు కూడా ప్రయత్నం అయితే చేయండి మాతో ఆ గ్యాప్ చాలా వరకు తగ్గించుకోవడానికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడి దయ వల్ల అయితే మేమైతే బాగున్నాం. మన సబ్స్క్రైబర్స్, అలాగే మన సహోదరులు, మన మిత్రులు, అలాగే మన సపోర్టర్స్ స్ఫూర్తి మదర్ హోమ్ బాగుండాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి అని ప్రతిరోజు ప్రేయర్ చేస్తూ ఉన్నారు పిల్లలు. ప్లస్ మేము కూడా పిల్లలతో పాటు మేము కూడా ప్రేయర్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీలాంటి మంచి మనుషులు బాగుండాలి అని ప్రతిరోజు కోరుకోవడం అయితే, ఎందుకంటే అది మా బాధ్యత, అది మన బాధ్యత. కాబట్టి మనం కంపల్సరీ ఎదుటివారు బాగుండాలని కోరుకోవాలి, అవునా కదా? రీసౌండ్ వస్తుంది కదా, అందుకనే ఫ్యాన్ తగ్గించేసిన. రీసౌండ్ వస్తుందని అందుకే ఫ్యాన్ తగ్గించేసిన. ఎలా ఉన్నారు? కింద కామెంట్ పెట్టండి అందరూ. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎవరెవరు ఎలా ఉన్నారు, ఏ పనులు చేస్తున్నారు? అలాగే ఈ మధ్యలో మన గ్యాప్ చాలా చాలా దూరంగా ఉన్నాం కదా అందరం. ఈ మధ్యలో ఏం జరిగినాయి, తర్వాత మీరు మేము చాలా గ్యాప్ వచ్చింది, ఎందుకో ఇలా జరుగుతుంది. ఇదే నిజంగా అయితే నిజంగా కావాలనైతే లేదు, కావాలనైతే దూరం అయితే మేము ఈ స్ఫూర్తి మదర్ హోమ్ ఛానల్ అయితే దూరం పెట్టట్లేదు. మా ప్రయత్నం అయితే చేతనంత వరకు అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటి నుంచి అయితే అలాంటి గ్యాప్ రాకుండా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయబోతున్నాం. చూద్దాం ఎలా అవుతుందో. ప్రయత్నం అయితే చేయాలి మనం. అలాగే ప్రతిరోజు నేను మంచి మంచి వీడియోస్తో, గుడ్ కొటేషన్స్, మంచి కొటేషన్స్తో మీ ముందరైతే ప్రతిరోజు అయితే ఉదయం పూట వస్తున్నాను. మరి ఆ వీడియోస్ ఎలా ఉన్నాయి, తర్వాత మీకు నచ్చినాయా లేదా అని కామెంట్స్ చూడాలి. నేను కూడా ఇంకా కామెంట్స్ చూడలేదు. మీరు కూడా కామెంట్స్ చూసింటారు అని నేను అనుకుంటున్నాను. చూడాలి ఆ కామెంట్స్ కూడా ఒకసారి అన్నీ చూడాలి. చాలా రోజులు నేను కామెంట్స్ కూడా చూడక. మరి ఎవరైనా కామెంట్స్ పెట్టకపోతే కామెంట్స్ పెట్టండి, అలాగే సపోర్ట్ చేయండి మన స్ఫూర్తి మదర్ హోమ్ ఛానల్కి.
ఈరోజు ఆఫీస్కి వచ్చాను. కనీసం ఒక 5 నుంచి 10 నిమిషాలు టైం స్పెండ్ చేయాలి ఆఫీస్లో అనిపించి వచ్చి కూర్చున్నాను. అది కూడా మన స్ఫూర్తి బేబీకి చాలా ఫీవర్గా ఉండి నిన్న రాత్రి నుంచి. కాబట్టి ఈరోజు పనులన్నీ మానుకొని ఈరోజు
కేవలం మన
బేబీ తర్వాత మన పనులన్నీ చూసుకుందాం అనేసి ఈరోజు వచ్చి కూర్చున్నాను. పాపకైతే చాలా ఫీవర్గా ఉంది. మరి జ్వరం తగ్గాలని అయితే మీరు కూడా ప్రేయర్ చేయండి, పాప కోసం ప్రేయర్ చేయండి అందరూ, జ్వరం తగ్గాలి అని. రాత్రి నుంచి చాలా చాలా ఎక్కువగా ఉంది ఫీవరు. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అవునా కదా? అందరూ బాగుండాలి. మీరు ఏదైతే జరగాలనుకుంటున్న ప్రతి ఒక్కటి దేవుడి దయ వల్ల కంపల్సరీ జరుగుతుంది. ఈరోజు మీరు జరిగిన వాళ్ళు కింద కామెంట్ పెట్టండి ఏదైతే అనుకుంటున్నారో. ఈరోజు మీరు ఏ పనుల మీద పోతున్నారో ఆ పనులన్నీ సాగాలి. ఎందుకంటే ఎవరు చెడు పని మీద ఎవరు వెళ్ళరు, మంచి పనుల మీదనే వెళ్తారు. మంచి పనుల కోసమే జనాలు ప్రయత్నం చేస్తారు కాబట్టి, మంచి వాళ్ళు మంచి పనుల మీద కోసం వెళ్తారు కాబట్టి మీకు అంతా మంచిగా జరుగుతుంది కాబట్టి ఓకేనా? అందరూ బాగుండాలి అని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎప్పుడప్పుడు కామెంట్స్ పెట్టండి అబ్బా, కామెంట్స్ పెడుతూ ఉండండి, బాగా అందరూ మాట్లాడుతూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి ఈ SPOORTHY MOTHER HOME ఛానల్కి. అందరూ బాగుండాలని ఆలోచించండి.
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? ప్రతిరోజు
ఏ టైంలో వస్తే బాగుంటుంది అనేది మీరు కూడా కింద కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. అందరూ బాగుండి ఈ SPOORTHY MOTHER HOME ఛానల్కి సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. మరి ఈరోజు Akash Kumar hi yes sir hi everyone అంటున్నారు. మరి మిగతా వాళ్ళు కూడా కింద కామెంట్ పెట్టండి. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? సుబ్బలక్ష్మి మండపాటి సేడ్ హాయ్ అన్నారు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you support చేసినందుకు, కామెంట్ పెట్టినందుకు. సుబ్బలక్ష్మి మండపాటి ఈ ఛానల్కి అందరు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో లైవ్లోకి ఎవరెవరు వస్తున్నారో అన్ని ఛానల్స్ కూడా బాగుండాలి. అందరు ఛానల్స్ పెట్టిన వాళ్ళు బాగుండాలి, ఛానల్స్ పెట్టకుండా ఉన్న వాళ్ళు ఛానల్స్ కొత్త ఛానల్స్ పెట్టాలి. వాళ్ళు కూడా మనలాగే ముందుకు రావాలని వాళ్ళకి మనం అందరం సపోర్ట్ చేయాలి. అవునా కాదనేస్తామా? నిజమేనా? నిజమైతే కింద కామెంట్ పెట్టండి.
ప్రతిరోజు మంచి మంచి గుడ్ కొటేషన్స్ అయితే ప్రతిరోజు అయితే మీ ముందుకు వస్తున్నాను. మరి ఆ కొటేషన్స్ మంచివా కాదా, అలాగే మీకు నచ్చినాయా లేదా, తర్వాత మీకు ఆ కామెంట్ ఆ కొటేషన్స్ ఓకేనా, ఓకే అయితే కింద కామెంట్ పెట్టండి. ఇంకేంటి విశేషాలు? లవ్లీ లెస్ ఓకే సార్ అంటున్నారు, thank you. I love అదేమైందంటే అంతా కలిసిపోయింది. I love లైస్ యూనా, ఓకే సార్ అంటున్నారు, thank you అండి. హాయ్ సుబ్బలక్ష్మి గారు అన్నారు, అది మా ఛానలే, సిద్ధంరెడ్డి వ్లాగ్స్, అదే నా ఛానలే కాబట్టి సపోర్ట్ చేయండి అందరూ. ఇంకేంటండి విశేషాలు? అలాగే ఈ SPOORTHY MOTHER HOME ఛానల్లో మీరు ఏమి డొనేషన్స్ చేయమని అడగను. స్ఫూర్తి మదర్ హోమ్కి వచ్చి పిల్లలతో టైం స్పెండ్ చేస్తే చాలా మంచిది. స్పెండ్ చేయకపోయినా మీరు యూట్యూబ్ ఛానల్లో మన SPOORTHY MOTHER HOME channel కోసం మీరు ప్రతిరోజు యూట్యూబ్ ఛానల్లో వచ్చి వీడియోస్ చూసి లైక్ చేసి కామెంట్ పెట్టినా, పిల్లలకి హాయ్ చెప్పినా పర్వాలేదు. మీరు చేయాల్సిందల్లా కేవలం మన ఛానల్లో ఓపెన్ చేసి చూడడమే చాలు. SPOORTHY MOTHER HOME God bless you sir అంటున్నారు. Thank you madam, thank you so much. Always అందరూ బాగుండాలి. ఎనీ టైం ప్రతి ఒక్కరూ ఎవరైతే ఉదయం లేచి ఏ పని కోసం బయలుదేరుతున్నారో ఆ పనులన్నీ ఆ రోజు పూర్తి చేసుకొని సంతోషంగా ఫ్యామిలీతో గడపాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఏంటి విశేషాలు? ఎవరెవరు ఛానల్ పెట్టారు? ఆ కొత్త ఛానల్ ఏదైనా ఉంటే పేరు పెట్టండి, ఆ ఛానల్ కూడా చదువుదాం. అలాగే ప్రతిరోజు లైవ్లో ఏ టైంకి వస్తే బాగుంటుంది? మధ్యాహ్నం వస్తే బాగుంటుందా, ఉదయం వస్తే బాగుంటుందా? రావాషా కొంచెం సపోర్ట్ చేయబా. ప్రింట్ రావడం లేదు, ఎక్కడ ప్రాబ్లం వస్తే అది నేనే చూద్దామంటే లాక్ ఓపెన్ రావడం లేదు. అది ఓపెన్ కాకుండా నేను అందుకని మళ్ళీ స్క్రూ వేసినారా?
ఏమో స్కూల్ వేసింటా
రైట్, స్క్రూ ఉందట్టుంది. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు?
సార్, చెప్పాలా?
అదే ఈరోజు లైవ్ పెట్టినాము. ఈరోజు మన ఛానల్లో చాలా రోజులు నేను లైవ్ పెట్టారా.
అవునా?
ఈరోజు వచ్చిన చూడు ఆఫీస్కి దాదాపు 10-15 రోజులు అవుతుంది.
ఏం సార్?
బయట పనుల మీద తిరుగుతున్నాను. కారు ఒకటి అమ్మినా, ఆ కారు ఒకటి కొంచెం పని ఉంటే దానికోసం తిరుగుతా, బ్యాంకులో లోన్లు అన్నీ క్లియర్ చేసుకుంటా తిరుగుతూ ఉన్నా.
ఓకే.
ఎట్లుంది భాష బిజినెస్?
నేనే నా చేతుల్లో చేసుకుంటున్నాను సార్.
ఏమది?
యూట్యూబ్లోకి.
యూట్యూబ్లోకా?
యూట్యూబ్లో పోయి నేనే కొద్దిగా ఇబ్బంది చేసుకున్నా.
బిజినెసా? డల్ అయిందా బిజినెస్? పక్క వాళ్ళు దాంట్లో పోతారు.
నేను లేనప్పుడు ఇంకేం చేస్తారు సార్ వాళ్ళు?
అదే ప్రింట్ ఇచ్చానే ఏమన్నా?
అదే నేను ఉండింటే పంపిస్తాను మనిషికి.
రా. అస్సలు పట్ల పోదండి బిజినెస్.
ఉండా, ఆలగడ్డలోనే ఉండా.
ఆలగడ్డలో ఉన్నా
దాని ప్రాసెస్.
రాలేని పరిస్థితి కదా. ఆలగడ్డలో ఉన్నా కూడా.
ఓకేనా సార్?
ఓకే భాష, thank you.
Done sir అయితే.
కూర్చుంటున్నావా?
లేదు సార్, పోతున్నా, పని ఉంది సార్.
సరే అయితే షాప్లోనే కూర్చుంటున్నావా?
సార్?
షాప్లో ఉంటున్నావా?
షాప్లో ఉంటున్నా సార్. ఇంకా కింద తీసుకున్నా షాప్ ఇప్పుడు.
అవునులే. ఎక్కడ?
ఒంగోలు సూపర్ హాస్పిటల్ పక్కన.
ఆహాహాహా, ఓకే అయితే.
ఇంకా షాప్ కింద తీసుకున్నా, చేసుకోవాలి సార్ ఇంకా.
తప్పదులే భాష.
పోయిస్తా సార్.
సరే భాష. ఫ్రెండ్స్, మేడం ఏమని పెట్టారు? మధ్యాహ్నం వస్తే బాగుంటుంది సార్, జాబ్ హోల్డర్స్ అందరూ లంచ్ టైంలో మీ లైవ్లో చూసి కాస్త చిల్ అవుతారు అండ్ వినడానికి ఓపిక కూడా ఉంటుంది. ఎస్, ఆ టైంలోనే కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కాబట్టి కదా. ఫ్రీ టైం ఉంటుంది కదా సార్. అవును madam, thank you, thank you so much support చేసినందుకు. నిజమే, మధ్యాహ్నం పూట లైవ్లోకి వద్దాం. మధ్యాహ్నం పూట 2 నుంచి 2, 2:30 నుంచి 2 నుంచి 3 వరకు ఆ టైంలో లైవ్లో కలుద్దాం, అందరం కలుద్దాం. ఓకేనా? అలాగే అందరూ బాగుండాలని మనం అందరం మన ఇష్ట దైవాన్ని ఒక్కటే ప్రార్థించాల. ఏమని? మనం దేవుణ్ణి ఒక్కటే, మనము బాగుండాలని కోరుకున్న వాళ్ళైనా పర్లేదు, మన శత్రువులు మన మిత్రులు ఎవరైనా సరే వాళ్ళు ఏ పని తలపెట్టినా ఆ పని పూర్తవ్వాలి. ఎందుకంటే మన శత్రువులు అయితే వాళ్ళు తలపెట్టిన పని వాళ్ళ పూర్తి అయ్యింది అంటే వాళ్ళు ఆ పనిలో బిజీ అయిపోయి మనల్ని ఆలోచించడం మర్చిపోతారు, వాళ్ళు మన మీద పగబట్టడం మర్చిపోతారు. ప్లస్ వాళ్ళు వాళ్ళ పనులలో బిజీ అయిపోతే మన మీద చెడు అభిప్రాయం పోతుంది, మనం బాగుపడుతున్నాం అనేటువంటి ఆ ఓర్వలేనితనం ఉంటుంది కదా కొంతమందికి, అది పోతుంది. కాబట్టి వాళ్ళు బాగుంటే మనం బాగుండాలి, మనం బాగుండాలని ప్రేయర్ చేయండి అందరూ. అవునా కదా నేస్తమా? నేనైతే అదే అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఒక్కటే, ఒక్కొక్క వాళ్ళు చాలామంది ఏం చేస్తారంటే మనం చెడిపోవాలని కోరుకోరు, కానీ కొన్ని పరిస్థితుల ప్రభావము అది అనుకోకుండా అలా జరిగిపోతుంది అంతే. అది దానికి మనం ఏం చేస్తాము అంటే కొంతమంది మనం చూసి కొంచెము అబ్బా వాడు బాగుపడిపోతున్నాడే, వాడిని నేనేం చేయలేకపోతున్నానే, ఇట్లా కొంతమందికి ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళు బాగుంటే నో ప్రాబ్లం, మనం కూడా బాగుంటాం. కాబట్టి అందరూ బాగుండాలి. ఫ్రెండ్స్, ఏంటి విశేషాలు? ఎక్కడెక్కడ ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటారు కొంచెం కింద కామెంట్ పెట్టండి. నేనైతే ఉండేది ఆలగడ్డ.
శత్రువులు కూడా బాగుండాలని ఆలోచించి మీకు జోహార్లు. Thank you madam, thank you so much. అంటే voice of Anuradha, hello sir, hi madam, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయింది కదా లైవ్లో వచ్చి. Good morning madam. మన వాళ్ళు ఈ లైవ్ లేక అందరం కలవడం బాగా మిస్ అయిపోయాం. ఎలా ఉన్నారని అడుగుతున్నారు అనురాధ మేడం. బాగున్నా మేడం, మీరు ఎలా ఉన్నారు? అలాగే రాలేదా? పిల్లలు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? పిల్లలు కూడా బాగా పెద్ద అయింటారు కదా. మా పాప ఇప్పుడు 2.5 సంవత్సరం. పాపని నెక్స్ట్ ఇయర్ స్కూల్లో చేర్పించాలి, చూద్దాం. నేను మేడం విశేషాలు ఎలా ఉన్నారు? అలాగే మన ఛానల్లో వచ్చేటువంటి సబ్స్క్రైబర్స్, అలాగే మన ఛానల్లో వచ్చే లైవ్లో వచ్చే వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతిరోజు మంచి మంచి కొటేషన్స్తో మేము ముందుకు వస్తున్నాం ఉదయం పూట. దాన్ని ఓపెన్ చేసి మీరు జర్నీ చేసేటప్పుడు కానీ, లేదంటే మీరు ఫ్రీగా 5 నిమిషాలు కూర్చున్నప్పుడు ఒక్కసారి అలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి మీకు నచ్చిందంటే లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి. ఒకవేళ మీకు నచ్చపోతే సార్ ఈ కామెంట్ ఇది బాగాలేదు, ఇలాంటి వీడియో కాకుండా ఇంకా ఎలాంటి వీడియోలు తీయాలి అనేది కూడా కింద కామెంట్ పెట్టండి. నేను మీ నిజం చెప్తున్నా చూడండి, మీకు చెప్పే సలహాని నేను స్వీకరిస్తాను, నిజంగా స్వీకరిస్తాను. మీరు చెప్పే సలహాను స్వీకరించి నిజంగా అంటే, ఎందుకంటే మనము అవతల వాళ్ళు చెప్పే కంపల్సరీ స్వీకరిస్తే మనం కూడా బాగుంటాం, అవునా కదా? బాగున్నా సార్, వచ్చా సార్ ఆలగడ్డకి, సాటర్డే నైట్ వచ్చా, మండే రిటర్న్ ఫంక్షన్ ఉంటే వచ్చా. అవునా మేడం? అయ్యయ్యో మిస్ అయ్యామైతే, మనం మిస్ అయినా మేడం. ఇంకేంటి విశేషాలు? అందరూ మధ్యాహ్నం పూట లైవ్లో కలుద్దాం, అంటే రేపటి నుంచి వీలైతే మధ్యాహ్నం పూట లైవ్లో కలుద్దాం. తర్వాత నేను ఒక కారు అమ్మేశాను కదా, కారు ఎందుకు అమ్మాను అనేది కూడా చెప్పాను చాలామందికి, మళ్ళీ చెప్తున్నాను. స్ఫూర్తి మదర్ హోమ్ది మనము అనాథాశ్రమం కట్టించాలని బేస్మెంట్ వరకు, అంటే స్థలం కొన్న తర్వాత భూమి పూజ పెట్టి డొనేషన్స్ మీదనే ఆధారపడితే మన అనాథాశ్రమం పూర్తి అవ్వదు అనే ఉద్దేశంతో నేనేం చేశానంటే 18,30,000 రూపాయలు లోన్ తీసుకొని కారు మీద లోన్ తీరిపోయినది. నేను తీసుకున్న లోన్ తీరిపోతే మళ్ళీ రెండోసారి లోన్ తీసుకొని ఆ 18 లక్షలు ఆ బేస్మెంట్ దానికి పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఏమైంది అంటే, తర్వాత మళ్ళీ మనకు కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల ఈ అనాథాశ్రమానికి మనం బేస్మెంట్ వరకు అయితే కట్టాం. అది అయింది ఎంత అయింది, 22 లక్షలు అయింది. మనం తెచ్చింది కాకుండా మళ్ళీ తర్వాత కొంతమంది చూసి పాపం డోనర్స్ కొంతమంది ముందుకు వచ్చి చేసిన సేవలు, తర్వాత మనం మళ్ళీ 1-2 క్రెడిట్ కార్డులలో కూలీలకు అవసరమైనప్పుడు డబ్బులు బయట తీసి అట్ట తీసి టోటల్గా 22 లక్షల దాంట్లో చేసాం. చేసి మనము బేస్మెంట్ చేసిన తర్వాత మనకు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి నోటీసులు ఇవ్వడము, మున్సిపాలిటీ వాళ్ళు మీరు మా పర్మిషన్ లేకుండా, మీరు మాతో సంప్రదించకుండా, ప్లాన్ అప్రూవల్ తీసుకోకుండా ఎలా కడతారని వాళ్ళు వచ్చి మనల్ని కలవడము, మేము వాళ్ళకి వెళ్ళి చెప్పడం, చెప్పినా కూడా వాళ్ళు వినక అనాథాశ్రమం కడుతున్నాం సార్, దానికి కూడా మేము డబ్బు కట్టాలన్నా అంటే, లేదండి మీరు అనాథాశ్రమం కట్టుకోండి, మీ ఇల్లు కట్టుకోండి, ఏమన్నా కట్టుకో, మా సంబంధం లేదు, డబ్బు అయితే కంపల్సరీ కట్టాల్సిందే అని వాళ్ళు డిమాండ్ చేయడము, తర్వాత వాళ్ళు నోటీసుల మీద నోటీసులు ఇవ్వడము, మనల్ని సతాయించడం, ఇవన్నీ జరుగుతూ ఉంటే సరే నాకు కాదులే వాళ్ళు వచ్చి నోటీసులు ఇస్తూ ఉంటే కాదని చెప్పి మనమే మళ్ళీ 3.5 లక్ష బయట రూపాయిన్నర ఇంట్రెస్ట్కి కడపలో మహబూబ్ వలి అని అతని దగ్గర వెళ్ళి 3.5 లక్ష తీసుకొని వచ్చాం. కానీ తర్వాత మళ్ళీ దేవుడి దయ వల్ల అమ్మ డబ్బులు ఇస్తే, అమ్మ శివ వాళ్ళు మళ్ళీ డబ్బులు ఇస్తే, తమ్ముడు శివ వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకెళ్ళిపోయి కొంత ఇచ్చి మళ్ళీ చేసుకోగలిగాము. ఇలా ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా కొన్ని అప్పులు ఉన్నాయి అనాథాశ్రమం అని చెప్పి కారు అమ్మేసి, అంటే కారు అమ్మేస్తే మొత్తం ఒకటేసారి డబ్బులు వస్తుంది కదా, ఆ డబ్బుతో కారు వచ్చిన డబ్బులంతా కట్టేశాను. దేవుడి దయ వల్ల క్లియర్ అయింది. కాబట్టి నెక్స్ట్ మళ్ళీ మనం కారు కొంటే దానికి లోన్ తీసుకొని కారు కొంటాం కాబట్టి ఆ లోను ఈఎంఐ పెట్టుకొని ఈఎంఐ ద్వారా మనం ముందుకు వెళ్ళిపోవచ్చు, అవునా కదా? మరి ఉన్న కారు ఒకేసారి అమ్మేస్తే మనకు అమౌంట్ వస్తుంది. అదే కారు మనం లోన్ పెట్టినట్టు రాదు, ఇంకా ఆల్రెడీ లోన్ తీసుకున్నాం కాబట్టి. అందుకని ఏం చేశానంటే ఉన్న కారు అమ్మేశాను. అమ్మేసి నెక్స్ట్ నేను ఎందుకులే ఊరికే సమస్య అని చెప్పి వేరే కారు చూస్తున్నాను. మరి మీకు కూడా ఏ కారు అయితే బాగుంటుంది అనేది కింద కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. తర్వాత నేను కారు కొనాలని మీరు కూడా మీ ఇష్టమైతే ప్రేయర్ చేయండి. ఎందుకంటే ఫ్యామిలీ చూసుకోవాలి, ప్లస్ అనాథాశ్రమం చూసుకోవాలి, రెండు లెవెల్ చేసుకోవాలి. దాంతోపాటు అనాథాశ్రమం రన్ చేసుకోవాలి, ప్లస్ అక్కడ బిల్డింగ్ కట్టేదానికి మనం డబ్బులు చూసుకోవాలి. కాబట్టి అన్నింటినీ ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళాలి. కాబట్టి అన్ని పనులు చూసుకుంటూ మనం ముందుకెళ్ళాలి. కాబట్టి నా ఒక్కడిది నా ఒక్కడి ప్రేయర్ కానీ నేను చేసే నా ఒక్క పని అని అయితే కాదు. మీలాంటి మంచి వాళ్ళు ప్రతిరోజు నా కోసము పిల్లల కోసం ప్రేయర్ చేస్తూ ఉంటే మీరు అనుకున్నది నేను అనుకున్నది నిజంగా అయితే జరుగుతుంది. కాబట్టి దానికోసమే నేను మిమ్మల్ని మా కోసం ప్రేయర్ చేయండి ఫ్రెండ్స్ అని చెప్పి అడుగుతున్నా, అంతే కదా? ప్రేయర్ చేయండి ఫ్రెండ్స్, మా కోసము సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అంతే కదా మేడం? అంతే కదండి. ఎందుకంటే అందరినీ అడగడం మన బాధ్యత. తర్వాత వాళ్ళకు వదిలేయాలి. వాళ్ళు మన కోసం చేస్తారా లేదా తర్వాత వాళ్ళ ఇష్టం. అవునా కదా నేస్తమా? ఇంకేం నేస్తమా, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఎవరు రాలేదా సార్? మన వాళ్ళు రాలేదు మేడం. కొత్త వాళ్ళు వచ్చారు ఈరోజు. కొత్త వాళ్ళు వచ్చారు, మెసేజ్ చేశారు. మధ్యాహ్నం పూట లైవ్లోకి వస్తే బాగుంటుందని కూడా సలహా ఇచ్చారు. నెక్స్ట్ వాళ్ళ సలహా మేరకు మనం మధ్యాహ్నం రావడానికి ప్రయత్నం చేస్తాం. అమితా మేడం కూడా ఈరోజు బిజీ ఉన్నట్టున్నారు, చూడాలి. అవును, అమితా మేడంకి ఇది ఒకవేళ మెసేజ్ అంటే ఈ లైవ్ షేర్ చేస్తే ఏమైనా వస్తారని చూద్దాం. ఒక నిమిషం అలాగే ఉండాలి, లైవ్ షేర్ చేద్దాం. అమితా మేడంకి వస్తారు. లైవ్ అయితే షేర్ చేశా, చూద్దాం ఏమైనా వస్తారేమో. వస్తే మనం మాట్లాడచ్చు. ఇంకేంటి ఫ్రెండ్స్? ఏంలే, పాన్ కార్డ్స్ వస్తా, పాన్ కార్డులు ఉంటే పాన్ కార్డ్ చేస్తాం, మీతో మాట్లాడుతూ ఉన్నా ఫ్రెండ్స్. ఏం లేదు, ఎందుకంటే ఇవి కూడా మనం చేసామనుకోండి మనకు కొంచెం డబ్బులు వస్తుంది. ఆ డబ్బులతో నుంచి అనాథాశ్రమానికి కూడా కొంచెం యూజ్ అవుతుంది కదా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మన SPOORTHY MOTHER HOME లైవ్లో నిజంగా నేను లైవ్ చేయాలనే ఆలోచన రావడము, తర్వాత మీరు లైవ్లోకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎవరెవరు ఏమనుకుంటే ఏమవుతుంది ఫ్రెండ్స్, ఎవరెవరో ఏమేమనుకుంటారని మన కడుపు మనం కాల్చుకుని, మన కడుపును మనం కాల్చుకొని మన నాశనం అయిపోలేం కదా. ఎవరేమనుకున్నా మనం చేసే పని మంచి పని అయితే చాలు. మనం చేసే పని మంచి పని అయితే చాలు. మనమైతే ఒకరికి హాని చేయకుండా, ఒకరిని ఇబ్బంది పెట్టకుండా మనం బతికితే చాలు. ఈ జన్మకి అదే చాలా, ఈ జన్మకి దాన్ని మించింది లేదు. ఇంకా ఎవరేమనుకున్నా పర్లేదు,
వదిలేయాలి ఇంకా, అంతే కదా. కాబట్టి మనం ఎవరేమనుకుంటున్నారు, ఏం జరుగుతుంది, మన ఎంత ఏమనుకుంటున్నారు, నథింగ్, వదిలేయాలి అంతే. అవునా కదా? నిజమేనా? నిజమైతే కింద కామెంట్ పెట్టండి. ఒక్క నిమిషం ఉండండి. స్కాన్ చేస్తా ఉన్నా, అందుకు
తీసి కూర్చుంటున్నా. అమౌంట్ వస్తుందా సార్ ఛానల్కి? వస్తుంది మేడం. అంటే 2 నెలలకు ఒకసారి లేదా 3 నెలలకు ఒకసారి అలా వస్తుంది. రావడం అయితే వస్తుంది. 3 మంత్స్కి ఒకసారి. మొన్న అయితే 5 మంత్స్కి వచ్చింది. ఇప్పుడు 5 మంత్స్కి వచ్చింది అమౌంట్. నెక్స్ట్ మళ్ళీ ఎన్ని నెలలకు వస్తుందో తెలియదు. కానీ మనమైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం, చూద్దాం. అమౌంట్ అయితే అప్పుడోసారి అయితే వస్తుంది. సంవత్సరంలో కనీసం 2 సార్లు అయితే ఈ ఛానల్ ద్వారా అమౌంట్ అయితే పడుతుంది. అదే అమౌంట్ అనాథాశ్రమానికి యూజ్ అవుతుంది. ఇంకా మనము కొంచెం ఓపిక చేసుకొని అనాథాశ్రమం కోసం ఒక 10 నిమిషాలు మనం కూడా, అంటే మీరే కాదు నేను కూడా టైం కేటాయించాలి. టైం కేటాయిస్తేనే అనాథాశ్రమం కోసం అంటే ఛానల్ కోసం టైం కొంచెం కేటాయించగలిగితేనే ఇది కూడా డెవలప్ అవుతుంది, అవునా కదా? మనం అందరినీ మీరు టైం కేటాయించండి, మీరు టైం కేటాయించండి అనేది అంటే ఫస్ట్ నేను టైం కేటాయించాలా అంటే కేటాయిస్తున్నా. అది ఉదయం పూట ఎలా అంటే ఉదయం పూట వీడియోలు పెడుతున్నాను కదా, ఆ కొటేషన్స్ అయితే టైం కేటాయిస్తున్నాను. ఇంకొంచెం కేటాయించాలి. ఇంకొంచెం కేటాయిస్తే ఫ్రెండ్స్ ఈరోజు ఎన్నో తేదీ? ఎస్, 7వ తేదీ. ఇంకేంటి ఫ్రెండ్స్? ఏంటి సార్ నా ఐడి పట్టణ ఏంటో కిరీటం ఉందా? మంచిదే కదా మేడం కిరీటం వస్తే. నిజంగా కిరీటం ఉంది అంటే ఇంకేం కావాలి? లేదు, అన్నీ అందరికీ అందరి దాని పట్ల కిరీటం వస్తుంది. అవి కామెంట్స్ ఉన్నాయి కదా, అంటే మనం పెట్టే కామెంట్స్ పట్ల ఎందుకు అది అలా వస్తుంది. నేను కూడా లైవ్లో రాక చాలా రోజులైంది కదా, అందుకని మనకు కూడా పూర్తిగా ఇంకా తెలియట్లేదు.
ఒక నిమిషం ఉండండి, అలాగే సిగ్నేచర్ కూడా స్కాన్ చేద్దాం. ఓకే, ఇంకేంటి మరి విశేషాలు? ఏం మేడం, మన వాళ్ళు ఒకసారి రేపటి నుంచి మధ్యాహ్నం పూట లైవ్ పెట్టుకుందామా? మధ్యాహ్నం పూట లైవ్లోకి వచ్చేద్దాము. అందరు వీలైతే
లైవ్లోకి వచ్చేద్దాం ప్రయత్నం చేయండి. అలాగే టైం కూడా చెప్పండి. మధ్యాహ్నం పూట 2 నుంచి 3 వరకు అనుకుంటున్నాను. 2 నుంచి 3, 2 నుంచి 2:30 టైం అయితే సరిపోతుందని నేను అనుకుంటున్నాను. మరి ఎవరైనా మన ఛానల్లో లైవ్లో ఉన్న వాళ్ళు ఒకవేళ ఆ టైంలో లైవ్లో రాగలరా అనేది కూడా కొంచెం నాకు చెప్పండి. నాకు కూడా తెలవడం లేదు సార్ కిరీటం గురించి, నేను లైవ్కి వెళ్ళడం లేదు. అవును మేడం, చాలా రోజులు అయింది మనం అంతా లైవ్లో రావడం లేదు. మన వాళ్ళందరూ కూడా అందరూ డైవర్ట్ అయిపోయారు, అంటే ఎవరి పనులు వాళ్ళు బిజీ అయిపోయినారు కాబట్టి కుదరట్లేదు. మనం కూడా చాలా రోజులు నుంచి అలవాట.
లైవ్ పెడుతుంటే అందరం కలిసేవాళ్ళం కదా మేడం. మనం లైవ్ పెట్టక చాలా లాస్ అయిపోయాం. కానీ మధ్య మధ్యలో ఈ కొంచెం చిన్న చిన్న పనులు అవి ఇవి ఉండడం వల్ల నేను లైవ్ పెట్టలేకపోయాను. నెక్స్ట్ అయితే లైవ్ ఉన్న మళ్ళీ మనం కంటిన్యూ చేస్తే కొంచెం ఇంకా ఛానల్ డెవలప్ అవుతుంది అనుకుంటున్నాము. చూద్దాం. మనకు సబ్స్క్రైబర్స్ వచ్చినా రాకపోయినా కొంతమంది సపోర్టర్స్ అయితే వస్తారు కదా, డైలీ కలిసేవాళ్ళు. ఇంతకుముందు మనం ఫ్రెండ్స్ని అందరం ఎలా ఫ్రెండ్ అయ్యామో, అందరము ఎలా కలిసామో, అలా దీంట్లో కూడా మళ్ళా కలవడానికి ఏమైనా ఛాన్స్ ఉండొచ్చు. కాబట్టి మనము మళ్ళీ ఒకసారి లైవ్లో ప్రతిరోజు లైవ్లోకి వస్తే బాగుంటుందేమో. రండి మేడం, మీరు కూడా అనురాధ మేడం లైవ్లోకి వచ్చేదానికి ప్రయత్నం చేయండి. రేపటి నుంచి నేను కూడా మళ్ళీ లైవ్ పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తా. ఇంకేంటి మరి విశేషాలు? 26 నిమిషాలు అయితే మనం లైవ్లో ఉన్నాం. 103 నిమిషాలు అయితే లైవ్లో ఉన్నాం. 103 నిమిషాలు ఎవరైనా ఏదైనా మాట్లాడంటే మాట్లాడండి ఫ్రెండ్స్. మాట్లాడితే మనం రేపు నుంచి మధ్యాహ్నం పూట లైవ్లోకి వద్దాం. రేపటి నుంచి అయితే మధ్యాహ్నము లైవ్లోకి వచ్చి అందరితో మాట్లాడదాం. తర్వాత గ్రూప్లో కూడా మెసేజ్ చేస్తా. అంటే రేపటి నుంచి ఏ టైంలో లైవ్ ఉంటుంది, 2 గంటల నుంచి అయితే లైవ్ పెడుతున్నాము. రేపటి నుంచి ఎవరైనా లైవ్లోకి వచ్చే వాళ్ళు కామెంట్ చేస్తూ ఉండండి. 2 గంటల మధ్యలో మధ్యాహ్నం పూట లైవ్లోకి రండి, కలుద్దాం అందరము కలిసి ఒకరికొకరం సపోర్ట్ చేస్తున్నాము. SPOORTHY MOTHER HOME లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు. అలాగే ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ SPOORTHY MOTHER HOME channel తరపున, అలాగే మన ఫ్రెండ్స్ అందరి తరపున నేనైతే జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అదే ఆలోచనతో మనం ముందుకు వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఈరోజు వివాహ శుభకార్యం, అలాగే వివాహ వార్షికోత్సవం జరుపుకున్నటువంటి ప్రతి ఒక్కరికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. అందరూ మంచిగా ఈరోజు జరుపుకున్న వాళ్ళందరూ హ్యాపీగా జరుపుకోవాలి. అందరూ ప్రశాంతంగా వారి కుటుంబ సభ్యులతో గడపాలి, మంచి హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, అలాగే రేపు మధ్యాహ్నం నుంచి లైవ్లో మళ్ళీ కలిసి దానికి మాకు ఛాన్స్ ఇవ్వండి. మళ్ళీ మాకు దయచేసి మమ్మల్ని ఆశీర్వదించండి. మాకు ఈ SPOORTHY MOTHER HOME ఛానల్ని ఆశీర్వదించండి. ప్రతిరోజు లైవ్లోకి వచ్చేదానికైతే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు మళ్ళీ
లైవ్లోకి రావాలని ప్రయత్నం చేస్తున్నా. మరి మీరు కూడా వీలైతే మీకు ఎలా వీలైతే అలా ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తాం ప్రయత్నం చేయండి. ప్రతిరోజు లైవ్లో వచ్చి లైవ్ పెట్టి మనం చేద్దాము కదా ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు లైవ్లో వచ్చిన వాళ్ళకి అందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి, అదే ఉద్దేశంతో లైవ్ క్లోజ్ చేయబోతున్నాను.
లైవ్లో ఇచ్చినందుకు thank you so much. ఓకేనా? మళ్ళీ రేపు ఉదయం లైవ్, రేపు మధ్యాహ్నం లైవ్లో కలుద్దాం. రేపటి నుంచి మధ్యాహ్నం పూట లైవ్లో కలిసేదానికి ప్రయత్నం అయితే చేద్దాం. డైలీ కనీసం ఒక 10 నిమిషాలు అందరం మాట్లాడుకున్నాం, అందరం హ్యాపీగా గడిపేద్దాం. ఓకేనా? Thank you friends. Okay, bye bye.